నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. పార్లమెంట్ ఎన్నికలు దూసుకొస్తున్నటువంటి తరుణంలో బీజేపీ పూర్తి స్థాయిలో కొత్త వ్యూహంతో వ్యూహాత్మకంగా మెజారిటీ పార్లమెంట్ స్థానాలు దేశవ్యాప్తంగా లబ్ధి జరిగేలా కూడా కొంత బీజేపీ ఫోకస్ చేస్తుంది. మరీ ముఖ్యంగా తెలంగాణలో కూడా కొంత బీజేపీ పార్టీ పార్లమెంట్ ఎన్నికల్లో మెజారిటీ అంటే దాదాపుగా డబుల్ డిజిట్ సాధ్యమంటూ కూడా బీజేపీ నేతలు చాలామంది ధీమాగా వ్యక్తం చేస్తున్నటువంటి తరుణంలో ఇప్పటికే ఉత్తర తెలంగాణ ఆదిలాబాద్ కానీ కరీంనగర్ కానీ కొంత బీజేపీ వేవ్ ఉన్నటువంటి తరుణంలో నిజామాబాద్ వరకు కూడా ఇప్పటికే సిట్టింగ్ స్థానాలు కావడంతో ఆ మూడు పార్లమెంట్లతో సహా ఇతర పార్లమెంట్ల మీద కూడా కొంత ఫోకస్ చేస్తుంది. సికింద్రాబాద్తో అట్లాగా ఇట్లా అనేక పార్లమెంట్లు కూడా కొంత ఫోకస్ చేస్తున్నటువంటి తరుణం కనిపిస్తుంది. ఇప్పటికే ఆదిలాబాద్ కానీ కరీంనగర్ కానీ నిజామాబాద్ కానీ సికింద్రాబాద్ కానీ ఈ నాలుగు కూడా బీజేపీకి సిట్టింగ్ స్థానాలు. అయితే ఇవాళ అయోధ్య రామ మందిరం ద్వారా ఆ అంశం తెర మీదకి వచ్చిన తర్వాత పెద్ద ఎత్తున ఇవాళ హిందుత్వ ఎజెండాను పూర్తి స్థాయిలో ప్రొజెక్ట్ చేయగలిగింది బీజేపీ పార్టీ. మరోవైపు కొంత కాంగ్రెస్ పార్టీ కూడా కొంత మైనారిటీ ఓట్లందరూ కూడా తమ వైపే ఉన్నాయని అనుకుంటున్నప్పటికీ కూడా కొంత బీజేపీ పార్టీకి అయోధ్య రామ మందిరం అంశం ఎవరు అవునన్నా కాదన్నా ఖచ్చితంగా ఎన్నికల్లో కలిసి వచ్చే అంశంగానే చూడాల్సినటువంటి అవసరం ఉంది. మరి ముఖ్యంగా వాళ్ళ ఆ వ్యూహంతో రామ మందిరం కూడా నిర్మాణం చేసినటువంటి నేపథ్యము ఉంది. అయితే ఈ తరుణంలో దాన్ని క్యాష్ చేసుకుని అంటే ఏదైనా కూడా చేసింది చెప్పుకోకపోతే ఖచ్చితంగా అది వాళ్ళ ఫెయిల్యూరే అవుతుంది. కాబట్టి వాళ్ళు చేసిన దాన్ని సెల్ఫ్ మార్కెటింగ్ చేసుకునే విధంగా బీజేపీ దాన్ని ఖచ్చితంగా మార్కెటింగ్ ఇష్యూ లాగే మార్కెట్ చేసుకుంటోందని మాత్రం ఖచ్చితంగా చెప్పుకోవాలి. ఆ దిశలోనే ఇప్పటికే ఇప్పటికే అన్ని రాష్ట్రాల నుంచి కూడా అయోధ్య రామ మందిరానికి రైళ్లు పెట్టి మరి ప్రజల్ని తరలిస్తున్నటువంటి నేపథ్యంలో తెలంగాణకు సంబంధించినటువంటి షెడ్యూల్ కూడా విడుదలైంది. ఆ షెడ్యూల్ ఒకసారి చూస్తే ఖచ్చితంగా కూడా మనం విస్తుపోకమది. ఎందుకంటే జనవరి ఇరవై తొమ్మిది నుంచి అయోధ్యకు తెలంగాణ నుండి మొత్తం రైళ్లు నడిపే ప్రయత్నం బీజేపీ చేస్తోంది. బీజేపీ పార్టీ ఆధ్వర్యంలోని ట్రైన్స్ అనేవి నడుస్తున్నాయి. పార్లమెంటు నియోజకవర్గాల వారీగా మాత్రమే అయోధ్యకు భక్తులు తరలిస్తుంది బీజేపీ పార్టీ. సో అయోధ్యకి పోరాడానికి ఐదు రోజుల సమయం తీసుకుంటున్నారు. మరోవైపు ప్రతి భోగికి కూడా ఒక ఇన్ఛార్జ్ చేసి ఇరవై భోగిలు ఉన్నటువంటి రైల్ని ఒక్కో ట్రైన్లో పద్నాలుగు వందల మందిని తీసుకెళ్లే ప్రయత్నం బీజేపీ చేస్తోంది. సో ఖచ్చితంగా మొదటి పార్లమెంట్ కింద సికింద్రాబాద్ని ఎంచుకున్నారు. అది మినిస్టర్గా ఉన్నటువంటి కిషన్ రెడ్డి పార్లమెంటు. జనవరి ఇరవై తొమ్మిదో తేదీన సికింద్రాబాద్ రైలు ప్రారంభమవుతుంది. ముప్పైన వరంగల్, ముప్పై ఒకటి హైదరాబాద్, ఒకటిన ఫిబ్రవరి ఒకటి కరీంనగర్, ఫిబ్రవరి రెండు మల్కాజ్గిరి, ఫిబ్రవరి మూడు ఖమ్మం, ఫిబ్రవరి ఐదు చేవెళ్ళ, ఆరు పెద్దపల్లి, ఏడు నిజామాబాద్, ఎనిమిది ఆదిలాబాద్, తొమ్మిదిన మహబూబ్ నగర్, పదిన మహబూబాబాద్, అలాగే ఫిబ్రవరి పదకొండున మెదక్, పన్నెండున భువనగిరి, పదమూడున నాగర్ కర్నూలు, నల్గొండ ఫిబ్రవరి పద్నాలుగు, ఫిబ్రవరి పదహైదు జహీరాబాద్. సో ఇక సికింద్రాబాద్, కాజీపేట నుండి కూడా ఈ రైళ్లన్నీ ప్రారంభం కాబోతున్నాయి, ఎక్కడ నియర్ బై ఉంటే అక్కడ. మరోవైపు సికింద్రాబాద్, నిజామాబాద్, జహీరాబాద్, మహబూబాబాద్ మొత్తం అన్నీ కూడా ఈ పదిహేడు పార్లమెంట్లకు సంబంధించినటువంటి పబ్లిక్ తోటే ఈ రైళ్లు వెళ్ళే అవకాశం కనిపిస్తున్నాయి. ఈ తరుణంలో ఖచ్చితంగా పార్లమెంట్ ఎన్నికల కోసమే ఈ సెగ్మెంట్స్ నుంచి కూడా రైళ్లు బీజేపీ నడుపుతుందని మాత్రం ఖచ్చితంగా చెప్పుకోక తప్పదు. ఈ తరుణంలో కొంత బీజేపీలో అంతర్గతంగా ఉన్నటువంటి కలహాలు కూడా కొంత సెట్ చేసి కొంత చేరికల మీద కూడా కొంత ఫోకస్ చేసి రాజకీయంగా ఎదగాలని తెలంగాణలో ప్రయత్నం చేస్తుంది బీజేపీ. ఒక వ్యూహాత్మకంగానే తెలంగాణలో అడుగులు వేస్తోందని ఖచ్చితంగా చెప్పుకోవాలి. పార్లమెంట్ ఎన్నికలంటే ఖచ్చితంగా అయోధ్య రామ మందిరం అంశం కొంత బెనిఫిట్ బీజేపీ జరగబోతోంది. మరోవైపు చేరికల విషయం తీసుకుంటే మరొకసారి చేరికల కమిటీని యాక్టివేట్ చేయాలని కూడా బీజేపీ ఇప్పటికే అధిష్టానం నిర్ణయించింది. మరోవైపు ఆ కమిటీ గతంలో చైర్మన్ ఉన్నటువంటి ఈటల రాజేందర్, మరోవైపు మాజీ అధ్యక్షుడు ఉన్నటువంటి బండి సంజయ్ని కూడా కొంత యాక్టివేట్ చేసి వాళ్ళిద్దరి మధ్య కూడా కొంత విభేదాలు ఉన్నటువంటి వాటికి సద్దుమణిగి కొంత చేరికల మీద దృష్టి పెంచేలాగా బీఆర్ఎస్లో ఉన్నటువంటి అసంతృప్తుల్ని, మరోవైపు కొంత ఇతర పార్టీ నేతల్ని, కొంత ఇన్ఫ్లుయెన్స్ ఉన్నటువంటి నేతలందరినీ కూడా కొంత బీజేపీ వైపు పార్లమెంట్ ఎన్నికల్లో ఖచ్చితంగా గెలుపు అవకాశాలు ఉండేందుకు వేవ్ క్రియేట్ చేసేందుకు బీజేపీ ప్రయత్నాలు మొదలుపెట్టింది. ఖచ్చితంగా పార్లమెంట్ ఎన్నికల్లో ఎంత మేర ఇవి లాభిస్తాయి బీజేపీకి మాత్రం కొంత వెయిట్ చేసి చూడాలి. మరి ఈ స్ట్రాటజీ ఖచ్చితంగా విజయ తీరాలకు బీజేపీని చేరుస్తుందా లేదని మాత్రం మిలియన్ డాలర్ల క్వశ్చన్ కానీ మిగిలే అవకాశం ఉంది. For more videos please watch hashtag.